ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
జై సద్గురు. చాలా చక్కగా తెలియజేశారు. ఎందుకంటే వారు ఉన్నది ఆచార్య వృత్తిలో, ఇటు క్లాస్ అంటే గంట వాళ్ళకి, మనకైతే మాట్లాడేదానికి సమయం అనేది కాస్త నియమిత కాలం ఉంటుంది, వారికి అది అలవాటు కాబట్టి. అందున చెప్పినటువంటి సబ్జెక్ట్ ఎలాంటిదంటే నేటి కాలంలో ముఖ్యంగా నిరంతరం కూడా ఒక గురుసేవగా ఉదయాత్పూర్వం నుంచి మరలా పడుకునేంత వరకు కూడా నేటి టెక్నాలజీని అనుసరించి ప్రయాణం చేసేవాళ్ళం కాబట్టి తెలుసుంటుంది కొన్ని విషయాలు. ఏంటంటే నేను కూడా ఎందరి దగ్గర ఈ విషయాలను కేవలం వారికి తెలిసింది కేనోపనిషత్, ప్రశ్నోపనిషత్ అనేది మాత్రమే వారు సంపూర్ణంగా పఠించారు వాళ్ళు. ఏ కారణం, విషయ పరిజ్ఞానం సంపూర్ణముగా అవగాహన అయినటువంటి వారికి భేదభావం ఉండదు బోధలు. నా మటుకు నేనైతే చెప్తాను, నాకు శివరామ దీక్షిత గ్రంథం ఎలాంటిదో పెద్ద బాలశిక్ష కూడా అలానే చూస్తాను నేను, నాకు తేడా ఉండదు. ఇప్పుడు ఆయన అన్నారు ఒక విషయం, పరిపూర్ణుడైనటువంటి వారికి జగత్తు వేరుగా, లేకపోతే పరిపూర్ణం వేరుగా, బ్రహ్మం వేరుగా, జగత్తు వేరుగా గమనించాడు అంటే వాడు ఎక్కడున్నట్లు? నా దగ్గర ఉన్నట్లే, నేనై ఉన్నట్లే. పరిపూర్ణము అనేది అది పలక లేక తెర, అవి కూడా మనకు అవగాహన అయ్యేందుకు మన పెద్దలు తెలియజేసినటువంటివే కానీ ఏ గ్రంథం కూడా పరిపూర్ణాన్ని గురించి రచించలేదు. అది గురువు శిష్యుల మధ్య ఉండబడేటువంటి సూచన, శిష్యుడు గ్రహించేటువంటి ఆ ఉనికి కాని ఉనికి అది. దానికి మనకు చెప్పారు సైనైడ్ గురించి, దాని రుచి ఎలాంటిదని చెప్పేదానికి పాపం నాలాంటి అతి మేధావి పెన్ పట్టుకొని మరీ పెట్టుకున్నా అంట. పెట్టుకొని ఎస్ కూడా పూర్తిగా రాయలేదంట. ఎస్ అంటే అది షుగరా సాల్టా, తీపి అనేది తెలియదు, కారం అనేది తెలియదు. అలాగా గురు శిష్యుల నడుమ గురి కుదిరినప్పుడు ఇక అది పరిపూర్ణమని కానీ ఇది లేనెరుకో ఉన్నెరుకో ఏదో ఒక ఎరుక.
అదని కానీ చెప్పేందుకు వీలు కాదు. కాబట్టి ఎప్పుడూ కూడా ఒక విషయం మనం జాగరూకతతో అవగాహన చేసుకోవాలి. దేనిని కూడా తక్కువగా తీసుకోకూడదు. మనకు భ్రాంతిరహిత సిద్ధాంతమైనటువంటి బృహద్వాసిష్టాన్ని అందజేసినటువంటి శివరామ దీక్షితుల వారు సామాన్యులు కారు. సామాన్యులు కారు అని ఎందుకంటున్నానంటే సమస్తమైనటువంటి ఆగమ నిగమములు సంపూర్ణముగా గ్రహించినటువంటి వ్యక్తి, ఎన్నో యజ్ఞములు చేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి శ్రీధర స్వాముల వారి దగ్గర అందినటువంటి సూచనతో రచించినటువంటిది శివరామ దీక్షితీయ గ్రంథం. నాకు ఆగమము తెలియదు, నిగమము తెలియదు. శివరామ దీక్షలు రచించినటువంటి మూడు మంత్రాలు మాత్రం దాంట్లో ఉన్నటివి నేర్చుకున్నాను నేను. నేర్చుకొని ఇది తప్ప వేరేదంతా శంకరాచార్యులు లేరు, భగవద్గీత లేదు, ఎందుకు ఆ మాటలు? కేవలం కళ్ళబుల్లి కబుర్లు. నిజమైనటువంటి పరిపూర్ణుడు ఎప్పుడూ కూడా వాద వివాదాలకు అతీతంగా ఉంటాడు, ఎవరిదైనా ఆమోదిస్తాడు. మనకు వినటమే చేతరాదు, మనకు అనటం తప్ప వినటమే చేతరాదు. మరి ఒకనాటి మహనీయులు ఆరట రామారావు గారు వారి కాలంలో ఉన్న బోధనా విధానం, బోధనా పద్ధతులు ఒక తీరుగా ఉండేటివి. వారితో వాదములు అప్పుడు జరిగేటువంటివి. జరగకపోతే ఈ మతాల లక్షణము ఇవన్నీ కృష్ణప్రభులు రాయవలసినటువంటి అవసరం లేదు. కొన్ని మతాల్లో కీచులాటలు, ఆ మతాల్లోనే విభేదాలు. శైవంలో మామూలుగా వీరశైవం అని ఇలా ప్రతి దానిలోనూ భేదములు ఉంటాయి. అయితే ఆ భేదములు ఎలా ఉండాలి? ఏదైనా మనకు ఒక తర్కము వచ్చినప్పుడు ఆ తర్కంలో యథార్థాన్ని గ్రహించేటట్లుగా ఉండాలి. అంతేగాని మా అయ్యగారు చెప్పినట్టు నా జెండాయే పైన నాటాలా అనేటట్లుగా ఉండకూడదు. ఎదుటివారు చెప్పేది నేను వినాలి. సహజాచల రాజయోగి గారు చెప్పేది అభయానందం వింటే కదా తెలుస్తుంది సహజాచల రాజయోగిలో ఏమున్నదో. వినకనే మీరు చెప్పేది అవాస్తవం అంటే ఎలా? నువ్వెవరు నిర్ణేతవు? అందున చాలామంది అంటారు, కొంతమంది మహనీయులు రచించారు కదా గ్రంథాలు, కృష్ణ ప్రభువులు, శివరామ దీక్షితుల వారు, మరలా ఇప్పుడు ఎందుకు గ్రంథాలని? ఇవి వాళ్ళు నిజంగా నా ఉద్దేశంలో వారు విద్యాధికులైనప్పటికీ కూడా పామరులే అని నేను భావిస్తాను. కారణం ఏంటంటే మానవుడు నిరంతరం కూడా ముందుకు వెళుతూ ఉండబడేటువంటి ఒక జీవి, నిత్య పరిశోధకుడు. ఎప్పుడూ కూడా కొత్త విషయాలను అనేది తెలియకపోతే మనం ఈరోజు మామూలుగా అయితే మా ప్రాంతం నుంచి ఇక్కడికి రావాలంటే ఒక నెల పడుతుంది, కానీ రాత్రి ఎక్కాను, ఉదయానికంతా వచ్చేసాను. ఏంటి కారణం? సాంకేతికంగా అభివృద్ధి చెందుతూ ఉన్నాం. అలానే మనకుండబడేటువంటి పురాతనమైనటువంటి సాహిత్యం ఏదైతే ఉన్నదో ఆ సాహిత్యం అంతా కూడా నేటి తరానికి అవగాహన అయ్యేటట్లు చెప్పగలిగేటువంటి నేర్పు మనకు ఉండాలి. అంతేగాని ఎప్పుడూ ఆ ఇదే పట్టుకొని మనం వేలాడుతూ ఉండకూడదు, ఉండటం అనేది సరైనటువంటిది కాదు మన జన్మకు. ఇంకొక విషయం చెప్పారు శివరామ దీక్షితం గురించి.
ప్రత్యక్షంగా శివరామ దీక్షిత గ్రంథాన్ని సంపూర్ణంగా నేను చెప్పేటప్పుడు సహజాచల రాజయోగి గారు నాకు ఎంతో సహకరించారు. కారణం ఏంటంటే దాంట్లో ఉండబడేటువంటివి ఉపనిషత్తు సూత్రాలు, భగవద్గీత, భగవద్గీతలో అందులో ఎనిమిది విధములైనటువంటి ఉపమానాలు తీసుకుంటారు ఆ మహనీయులు. అవన్నీ గీత నుంచే. ఎక్కడ కూడా శంకరాచార్యులు ఎరుగు అన్నాడే కానీ శంకరాచార్యుడికి ఏమి తెలియదని లేదు. వీళ్ళు శంకరాచార్యుల వాక్య ఈ వాక్యాలన్నీ కూడా మధ్యలో వచ్చినటువంటి కల్పనలే కానీ ప్రారంభంలో ఉండబడేటువంటి శివరామ దీక్షితుల వారు రచించినటువంటి ఆ రోజు కంపాలూరి అప్పబ్రహ్మం గారికి చెప్పినటువంటివి కానే కావు. డాక్టర్ గారు వారికి వృత్తిరీత్యా పని ఉందంట, వారిని రెండు మాటలు ఉపన్యసించవలసిందిగా కోరుతున్నాను. జై సద్గురు మహారాజ్కి.
ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.